స్ట్రైట్గా కట్ చేస్తున్నావు దేనికి
అక్క, ముక్కలు ఎందుకు కట్ చేస్తున్నావు?
ఇదా పైపింగ్ కోసం. ఇగో సారీకి పైపింగ్ వేయడం కోసము కరెక్ట్ మ్యాచ్ కాలేదు నా దగ్గర ఉన్న క్లాత్. సారీది కొంచెం తీసిన క్లాత్. ఇగో ఇది సారీ బ్లౌజు. సారీ ఈ కలర్ మేము ఇది కాకపోతే నా దగ్గర ఉందేమో డార్క్ అవుతుంది. ఈ స్ట్రైట్గా తీసుకున్నా, స్ట్రైట్గా తీసుకొని నేను నెక్కి ఎలా వేస్తున్నాను అనేది చూపిస్తా. చాలా వరకు అయితే తెలియదు, క్రాస్ పీస్లే తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పనని టెన్షన్ పడుతుంటారు. కొంచెం క్లాత్ తోటి కూడా మన సారీ క్లాత్ తోటి పైపింగ్ ఎలా వేసుకోవాలనో చూపిస్తా చూడండి.
ఓకే.
అయితే మనము బ్యాక్ పార్ట్ లోడింగ్ పైపింగ్ వేయడానికి అయితే కుదరదండి. ఇది బాగా పత్తులా ఉంది క్లాత్. ఈ వైలెట్ కలర్ లోపల నుంచి కనిపిస్తుంది కాబట్టి నార్మల్గా ఇట్లా నేను ఒక ఇంచున్నర విడుతుతోటి అయితే తీసుకొని ఇలా పైపింగ్ అయితే రెడీ చేసుకున్నా. క్లాత్ అయితే చూపించినాను కదా కట్ చేసింది. ఇలా మనము నార్మల్గా నెక్కి అయితే ఏ విధంగా అయితే వేస్తామో క్రాస్ పీసు ఇలా వేసుకొని ఎంతవరకు హైట్ ఉందో చూసుకొని ఒకసారి అయితే ఇలా చెక్ చేసుకోవాలండి. కొంచెం ఎక్స్ట్రానే ఉంచుకోండి, సరిపోకపోతే మళ్ళీ జాయింట్ పడుతుంటుంది. అందు గురించి అని చెప్పి ఇలా క్రాస్గానైతే క్రాస్ పీస్ మన నార్మల్గా నెక్ అయితే ఏ విధంగా అయితే వేస్తామో ఆ విధంగా ఇలా కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత దీనికి ఈ స్ట్రేట్గా ఉన్న పీస్ని వన్ సైడ్ ఇలా కుట్టుకుంటురండి. చూడండి, నేను ఇది సీదా పెట్టిన, సీదా పైనే మనం ఎంతవరకు అయితే ఖర్చు పట్టుకుంటామో అంతవరకు పైపింగ్ అయితే దీనికి జాయిన్ చేసుకుంటారండి. ఇలా అయితే స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే దీన్ని మంచి సమానం కట్ చేసుకోండి దీనికి ఈక్వల్గా. చూడండి, నేను ఏ విధంగా అయితే పెడుతున్నానో అదే విధంగా మీకు అంటే ఏ పాదం సైడ్ పెట్టుకున్నారో ఆ పాదం సైడ్ నుంచి స్టార్ట్ చేసుకురండి. నేనైతే రైట్ పాదం పెట్టిన. కొంచెం నీట్గా మనం ఫస్ట్ ఎక్కడైతే కుట్టు వేసినామో ఆ కుట్టు ఎంబడే కుట్టు మీద దానిపైనే వచ్చేటట్టు వేసుకుంటూ వచ్చింది అనుకోండి, ఎక్కడ కూడా పట్టేయకుండా నీట్గా వస్తుంది. చూడండి, ఇలా మొత్తం టోటల్గా వేసిన తర్వాత కచ్చికలు మాత్రం మంచిగా నీట్గా పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది మనం లోపలిది క్లాత్ స్ట్రేట్ క్లాత్ కాబట్టి అక్కడక్కడక్కడక్కడ కచ్చికలు పెట్టేసేయాలి. నెక్స్ట్ ఏం చేద్దామో చూద్దాం. చూడండి, దీన్ని మనం క్రాస్ పీస్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఒకసారి అయితే ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటూ దీనిపైన పడకుండా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలానైతే వేసుకున్నాం కదా, లోపల ఖర్చు ఎక్స్ట్రా ఉంటే తీసేసుకుంటాం.